అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే TTD తిరుమలకు వెళ్ళే భక్తులకు ముఖ్యమైన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమలలో భక్తుల రద్దీలో మార్పు లేదు, తాకిడి కొనసాగుతుంది. ఆదివారం డెబ్బై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో ఇరవై ఐదు వేల మూడు వందల యాభై ఐదు మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే ఉండి ద్వారా నాలుగు పాయింట్ ఆరు కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. ఇక టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పట్టింది. శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల కోసం తిరుమల ముస్తాబవుతుంది. లక్షలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవటానికి దేశం నలుమూలల నుంచి తిరుమలకు వస్తారని TTD అంచనా వేస్తుంది. ఇక దీనికి అనుగుణంగా ముందస్తు ఏర్పాట్లను పూర్తి చేస్తుంది. ఇక అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు తిరుమలలో నహోనిక సాలకట్ల బ్రహ్మోత్సవాలను వైభవంగా జరగనున్నాయి. అక్టోబర్ మూడవ తేదీ సాయంత్రం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇక బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు అయితే ఉంటాయి. ఇక నాలుగో తేదీన సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు వేద మంత్రోచ్చారణల మధ్య ధ్వజారోహణం చేస్తారు శ్రీవారి అర్చకులు. ఇక రాత్రి తొమ్మిది గంటలకు శ్రీ మల్లాయప్ప స్వామివారిని పెద్ద శేష వాహనంపై ఊరేగిస్తారు. ఇక ఐదో తారీఖున ఉదయం ఎనిమిది గంటలకు చినశేష వాహనం, ఇక మధ్యాహ్నం ఒకటి నుంచి మూడు గంటల వరకు స్నాపనం, రాత్రి తొమ్మిది గంటల వరకు హంస వాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవకు ఎంతో ప్రత్యేకత ఉంది. అక్టోబర్ ఎనిమిదవ తేదీన గరుడ సేవ. ఆ రోజున గరుడ వాహనుడై దర్శనమిస్తారు శ్రీవారు. ఇక భక్తులను కరుణిస్తారు. ఆ రోజున తిరుమలకు వచ్చే భక్తుల సంఖ్య మిగిలిన బ్రహ్మోత్సవ రోజుల కంటే అధికంగా ఉండటం ఆనవాయితీగా వస్తుంది. ఇక భక్తుల భద్రతను దృష్టిలో ఉంచుకొని గరుడ సేవ రోజైన అక్టోబర్ ఎనిమిదవ తేదీన రెండు ఘాట్ రోడ్లలో ద్విచక్ర వాహనాల రాకపోకలను నిషేధించింది TTD. అక్టోబర్ ఏడవ తేదీన రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇది తొమ్మిదవ తేదీన ఉదయం తెల్లవారుజామున ఆరు గంటల వరకు ఘాట్ రోడ్లో ద్విచక్ర వాహనాలు రాకపోకలు సాగించడానికి అనుమతించరు. ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు TTD అధికారులు వివరించారు.